హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మా చెల్లి మా చెల్లెల కోళ్ళు వచ్చారు. చూడండి ఎంత సందడిగా ఉంది. ఇక అందరూ కూర్చొని పిల్లల వాళ్ళ మనవ మనవరాలు, మా మనవరాలు అనమాట, మా మనవడు ఇద్దరు కలిసి అసలు బాయ్ చెప్తున్నాడు. ఆటలే ఆటలు ఆడుకుంటున్నారు, సందడిగా ఉంది. పిల్ల వచ్చిందని చెప్పి చెల్లి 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 అని ఆడుకుంటున్నాడు. ఎంత బాగుంటుందో కదా వాళ్ళకి చిన్నపిల్లలు ఉంటే, చిన్నపిల్లలతో ఆటలు. మా కోళ్ళు అంటుంది, మా చెల్లెల కోళ్ళు ఫేస్ చూపించమ్మంటే వద్దొద్దని తలుపు కింద దాక్కుంది. నీ అందమైన ఫేస్ చూపించమ్మా అంటే అప్పుడు నవ్వుతుంది. ఇక మా చెల్లి వాళ్ళ మనవరాలు, అది మా కోడలు, మా మనవడు, వాళ్ళ చెల్లి వాళ్ళ కోడలు, ఇక అంతా అంతా సందడి సందడిగా ఉంది, బాగుంది. ఇలా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటే బాగుంటుంది కదండి, పిల్లలతో బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇద్దరిని ఒకళ్ళని ఎత్తుకున్నాను, మా మనవడిని ఎత్తుకున్నాను, అదేడిసింది మనవరాలు అని. ఇక దాన్ని ఎత్తుకున్నా, ఇక దానికి ముద్దులే ముద్దులు, తెగ ముద్దులు పెడతాడు మా మనవడైతే. అసలు తెగ ముద్దొచ్చేస్తుంది పిల్లలకి పిల్లలు ఎంత బాగుంటుందో కదండి అలా ముద్దులు పెట్టుకుని ఉంటే చాలా బాగుంటుంది, క్యూట్ క్యూట్గా ఉంటుంది. అదేమో చూస్తుంది వాళ్ళ అన్న ఏదో చెప్తున్నాడంట, ఇక అందుకని ఈయన నాకు ముద్దు పెడుతున్నాడు, ముద్దొచ్చానంట. ఇక ముద్దులు ముద్దుల మీద ముద్దులు తెగ పెట్టేసేస్తున్నాడు. ఎంత ముద్దొచ్చిందో వాళ్ళ చెల్లి. ఇక ఇద్దరు ఒకే డ్రెస్ వేసుకున్నారు. ఇక మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంటికి బయలుదేరదామని చెప్పి రెడీ అవుతున్నాము. మా చిన్నమ్మాయి వాళ్ళ అబ్బాయి మా మనవడు గురుగాం వెళ్తున్నాడు, ఢిల్లీ దగ్గర గురుగాం చదువుకోవటానికి. ఇక అందరం వెళ్దామని చెప్పి ఒక చోటకి గ్యాదర్ అయ్యాము. ఇక అందరూ వెళ్ళి ఒకసారి పలకరించి వద్దామని చెప్పి బయలుదేరుతున్నాం అనమాట. ఇక అందరూ భోజనాలు చేసి ఇక ఒక చోట కూర్చున్నారు. మా ఈ లోపు మా వారు వచ్చారు, వాళ్ళ తాత వచ్చారు. ఇక అదెక్కిందని మా మనవడు నన్ను ఎత్తుకో తాత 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 అని ఇక గోల గోల పెట్టాడు. ఇక ఎత్తుకున్నాడు. ఇక కోడలు పైకి పెట్టింది, మా కోడలు వీడియో తీసుకుంటుంది. ఇంకా అవి అయితే అసలు దానికి ముద్దుల మీద ముద్దులు. వాళ్ళ తాతను అస్సలు వదలడండి మా మనవడైతే. తాత అసలు ఎక్కడికి వెళ్తున్నా, నిద్రపోతున్నా, నిద్రలేసి తాత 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 అని అరుస్తూ ఉంటాడు, కనిపిస్తూ ఉండాలి. అదేమో కిటికీలో ఉందంట హవి బొమ్మే, అది స్కూటర్ మీద ఉన్నాడు, బాబు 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 అని చూపిస్తున్నాడు. అది ఎత్తుకుందని ఇక వాడైతే ఊరుకోవట్లేదు. ఇక వెళ్దామని చెప్పామని తలుపు దగ్గర నుంచుకొని అమ్మ తలుపు అమ్మ తలుపు తీ అంటున్నాడు. ఇక అందరు రెడీ అయ్యాము. బుడ్డదైతే నిద్రపోయింది మనవరాలు, మా చెల్లెలు మనవరాలు. మా హవినాన్న అయితే తలుపు దగ్గర నుంచొని అమ్మా రా తలుపు తీ, అమ్మా తలుపు తీ అంటున్నాడు. ఇక వెళ్దామంటే అంతే కదండి, పిల్లలకి రోడ్డు మీదకి వెళ్తే సందడి సందడిగా ఉంటుంది వాళ్ళకి. ఆటోల్ని అవి చూస్తూ ఇక తలుపు తీశాను. ఇక బయటికి పరుగో పరుగు, ఇక లిఫ్ట్లో అందరం కలిసి దిగుతున్నాము. ఇక నేనైతే వీడియో తీస్తున్నాను.
మా కోడలు మా మనవడైతే సెల్ఫీలు దిగుతున్నారు, ఫోటోలు బొట్టు పెట్టుకున్నారంట, చూపిస్తున్నాడు బొట్టు బొట్టు అని. ఇక మా అమ్మాయిల ఇంటికి వచ్చాము. మా అమ్మాయి ఏమో ఇక మా దిత్యాన్ని ఎత్తుకుంది, వాళ్ళ తోటికోడలు ఇంకా అమ్మో వీడియో తీస్తుంది అంటుంది, నైటీ మీద ఉంది. ఇక మేము మా చెల్లి, మా ఫ్రెండు, మా చెల్లెళ్ళ కోడలు, మా నా కోడలు హవి అందరం వెళ్ళాము పలకరిద్దామని. హవి ఏమో బయటికి వెళ్ళాడు, ఇక వీళ్ళేమో కిటికీ ఎక్కాడంట మా మనవడు. ఇది కూడా దిత్య కూడా కిటికీ ఎక్కి ఆడుతుంది. ఇక ఈయన అరుస్తుంటే ఆమె ఏమో ఏడుస్తుంది. ఇక మా మనవడేమో చిన్న చిన్నవి కొనుక్కుంటాడు, దూరం వెళ్తున్నారు కదండి, ఏదో ఒకటి కొనుక్కోవాలి. ఇక మా చిన్న మనవడు రిషి అయితే ఈఫిల్ టవరు అది తీశాడు, వినాయకుడిది వేశాడు. అసలు ఎంత బాగా వేస్తాడో ఆర్టు అయితే మాత్రం మా మనవడు బాగా వేస్తాడనమాట. ఇక అందరూ స మళ్ళీ అక్కడ సందడి సందడి చేశాము. ఇక మనవడు దూరంగా వెళ్తున్నాడు కదా పలకరిద్దామని చెప్పి వాళ్ళ నాయనమ్మ నా వెనకాల కూర్చుంది, కనిపించాలి కదా అని నేను వంగున్నాను. ఇక అందరం భోంచేసుకొని వెళ్ళాం కదా. ఇక మా అమ్మాయి మామిడికాయలు కోసిచ్చింది, మామిడికాయలు తిన్నాం. ఇక మా రిషి మోక్షి అన్నమాట, వాళ్ళది పక్కన room, welcome to my room అనే పెట్టుకున్నాడు. ఇక మా చిన్నమ్మాయి అయితే మనవరాలను ఎత్తుకొని ఆడిస్తుంది. ఇక లగేజీ, ఇది మా మనవడు లగేజీ అండి. దూరం వెళ్తున్నాడు, ఎలా ఉంటుందో ఏంటో. పిల్లోడిని పలకరిద్దామంటే పిల్లోడు కూడా లేడు, బయటికి వెళ్ళాడు. షూ అని చెప్పులన్నీ కొనుక్కోవాలి కదండి, దూరం వెళ్తే ఏమన్నా కొనుక్కోవాలి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.